టీజీ అసెంబ్లీ సమావేశాలు మూడో రోజు అసెంబ్లీ సమావేశాలు ఇవాళ ఉదయం పది గంటలకు ప్రారంభం కానున్నాయి. ఢిల్లీ పర్యటనను ముగించుకున్న సీఎం రేవంత్ రెడ్డి సభకు రానున్నారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై సమాధానమిస్తారు. ఇక బీఆర్ఎస్ సభ్యుడి సస్పెన్షన్పై ఆ పార్టీ సభ్యులు ఆందోళన చేసే అవకాశం ఉంది. అలాగే పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ పేరు మార్పుపై సభలో బిల్లును ప్రవేశపెట్టానన్నారు. సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు యూనివర్సిటీగా పేరు మార్చనున్నట్లుగా సమాచారం.
బీఆర్ఎస్ ఈరోజు మార్చరీలో ఉందని నేను చెప్పిన అధ్యక్ష. దాన్ని ఒక వ్యక్తిని అన్నట్టుగాను, పెద్ద ఆయన్ని చంద్రశేఖరరావు గారు నేను అన్నట్టుగా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు చిత్రీకరిస్తున్నారు అధ్యక్ష. అంత కుత్సిత స్వభావం నాకు లేదు అధ్యక్ష. మేము తెచ్చిన అప్పు ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు, మీడియా మిత్రులు కూడా సావధానంగా వినాలి. ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు డిస మన ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తారీఖు వరకు లెక్క ఇది నేను చెప్పేది. ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై ఒక్క కోటి అప్పు తెచ్చినాం అధ్యక్ష. నేను, మా ఉప ముఖ్యమంత్రి, మా మంత్రివర్గ సభ్యులం కలిసి మేము తెచ్చిన అప్పు. గతంలో రైతు బంధు అన్నాడు, ఎన్నికలు వచ్చినప్పుడే మాత్రమే ఖాతాలలో పడేది. కానీ ఈసారి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సందర్భంగా ఆనాటి ప్రభుత్వం ఔటర్ రింగ్ రోడ్డును అమ్మేసి, కోకపేట్ల భూములను అమ్మేసి, ఉన్నాయని ఊడ్చుకొని తీసుకొని పోయి రైతులకు రైతు బంధు పథకాన్ని అమలు చేయకుండా ఎన్నికల కోడును అడ్డం పెట్టుకొని తప్పించుకుంటే, మా ప్రభుత్వం వచ్చిన మొదటి మూడు నెలల్లోనే తమరికి తెలుసు అధ్యక్ష, ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు రైతు భరోసా పథకం కింద ఆ ప్రభుత్వం ఎగవేసిన రైతు భరోసా పథకాన్ని మన ప్రభుత్వం ఈరోజు అమలు చేసి మొదటి మూడు నెలల్లోనే వాళ్ళ ఖాతాలు వేసింది అధ్యక్ష. అదే కాదు, ఆనాటి ప్రభుత్వం రైతు బంధు కింద సంవత్సరానికి పదివేలు ఇస్తే పదివేలు సరిపోదు, దీన్ని పన్నెండు వేలకు పెంచాలి అని రైతు భరోసా పథకాన్ని సంవత్సరానికి పన్నెండు వేల చొప్పున పథకాన్ని ప్రారంభించి ఈ రోజు వాళ్ళ ఖాతాలో నగదు పడతా ఉన్నది అధ్యక్ష. మార్చి ముప్పై ఒకటి లోపల మొత్తానికి మొత్తంగా వాళ్ళ ఖాతాలు వేయాలనుకున్నాం అధ్యక్ష. ఇదే కాదు అధ్యక్ష, గ్రామాలలో మీకు
ఎవరిది మన సిద్దిపేట కూడా అధ్యక్ష, సిద్దిపేటకు సంబంధించి కూడా అధ్యక్ష నేను సంపూర్ణ సమాచారం ఇస్తా ఉన్నాను అధ్యక్ష. వారు కేవలం రెండు వేల పద్దెనిమిదిలో తొంభై ఆరు పాయింట్ ఆరు రెండు కోట్లు చేస్తే మేము ఇరవై వేల నాలుగు వందల తొంభై ఆరు అకౌంట్లకి నూట డెబ్బై ఏడు పాయింట్ తొమ్మిది ఒక కోట్ల రూపాయలు అధ్యక్ష. ఇది.